CLUETODAY news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని కోదాడ కాన్వెన్సింగ్ అసోసియేషన్ మరియు గుమస్తా సంఘ ఆధ్వర్యంలో వర్తక సంఘ బజార్లో మొట్టమొదటిసారిగా దేవీ నవరాత్రులు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ the Kodad కాన్వెన్సింగ్ అసోసియేషన్ మరియు గుమస్తాల సంఘ ఆధ్వర్యంలో మొదటిసారిగా అమ్మవారికి నవరాత్రులు జరుగుతున్నాయని చాలా ఆనందంగా ఉందన్నారు. మూడవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు ప్రతిరోజు అమ్మవారి కుంకుమ పూజ మరియు అభిషేకాలు జరుగుతున్నాయి. మరియు తొమ్మిదవ తారీఖు నాడు సరస్వతీదేవి అమ్మవారి జన్మ నక్షత్రంలో భాగంగా సుమారు ఐదు వేల మందికి అన్నదానం మరియు బతుకమ్మలు తొమ్మిదో రోజు మహిళలు బతుకమ్మ వేడుకలు పాల్గొని బతుకమ్మ బహుమతుల కార్యక్రమాన్ని జరుగుతుందన్నారు. మాకు సహకరించిన దాతలకు భక్తులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో the Kodad కాన్వెన్సింగ్ అసోసియేషన్ మరియు గుమస్తాల సంఘ భక్తులు పాల్గొన్నారు.
గృహానాచమనీయం ముఖే శుద్ధ ఆచమనీయాన్ సమర్పచమనీయాన్ సమర్పయామి. మళ్ళీ ఒక చుక్క నీళ్ల చుక్క చల్లి ఒక కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరి నీళ్లు ఒక గ్లాసులో పట్టుకోండమ్మా. వాళ్ళే వాళ్ళ ఓపిక మీ ఓపిక.
ఆ గిన్నె కడగాలి, దాని నిండా కాటన్ కాటన్ తీసుకుంటుంది బాగా.
విష్ణవే చరణ్యభవతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాంతద ప్రతిష్టతి స్తోత్రజుహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్ఠాయై స్వాహేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో నమః. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమః బలాయ నమో బలప్రమ.